మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఈ మాటకు అర్థం నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. ఎందుకంటే ఈ లోకంలోనూ మరి శాపం నుంచి విడి విడుదల చేయడానికి ఒక పరిశుద్ధమైన రక్తం మాత్రమే ప్రతి పాపం నుండి శాపం నుండి మనల్ని మరి రక్షించగలిగినది యేసయ్య రక్తం మాత్రమే. ఎందుకంటే దేవుడు సృష్టిని చేశాడు. సృష్టిలో ప్రతి ఒక్కడు కూడా మన తండ్రి అని దేవుడు చేశాడు. సృష్టిలో తన చేతులతో తన మాటతో మాత్రమే సృష్టిని సృజించాడు. కానీ తన చేతులతో ఒక మనుషుడు మాత్రమే తయారు చేశాడండి మన దేవుడు. మన దేవాది దేవుడికి మనం అంటే ఎంత ఇష్టం. ఆదాముని యేసుక్రీస్తు తయారు చేసినప్పుడు ఒంటరిగా ఉన్నాడు అని చెప్పి ఏదేని వనములోను అనుకున్నప్పుడు అవ్వను కూడా మరి ఆయన తయారు చేశాడు మన గురించి. తయారు చేసినప్పుడు మరి యేసయ్య మాట వినలేదు. వినలేనప్పుడు యేసుక్రీస్తు మాట వినకుండా వాళ్ళు తిరస్కరించినప్పుడు మరి ఆత్మీయపరంగా మరి వాళ్ళు చనిపోయారండి. శారీరకంగా చనిపోయపోకనే సరే ఆత్మీయపరంగా చనిపోయారండి. మరి ఈ లోకంలోనే ఒక ఒక తల్లికి ఒక ఉపమానం చెప్తానండి. ఒక తల్లికి ఒక ఐదుగురు కుమారులు ఉన్నారనుకోండి. కుమారులు ఉన్నప్పుడు ఆ సేవకుడికి ఒక కుమారుని దేవుని పరిచర్య చేయడానికి ఒక కుమారుడిని ఇవ్వడానికి ఎంతగానో ఆలోచిస్తాం. ఏంటి సేవకుడు చేయాలా, పాస్టర్ గారు అవ్వాలా, దేవుని పరిచర్య చేయాలా, మంచి మంచి జాబులు చేయాలని ప్రతి తల్లిదండ్రులు ఈ లోకంలో కోరుకుంటారు. కానీ తన అద్వితీయ కుమారుణ్ణి నేనా నా పాపం మిత్తముకు ఆయన కలువరి సిలువలో మరి ప్రాణాన్ని ఇచ్చాడండి. ఆయన మరి పరలోకంలో ఒకరోజు తీర్పు జరిగిందంటే ఏమనంటే ఈ లోకము పాపముతోని శాపముతోని మరి నిండిపోయిందంట. మరి నిండిపోయినప్పుడు తండ్రి చూశాడంట, ఈ పాపాన్ని పోగొట్టడానికి ఒక పరిశుద్ధమైన రక్తం కావాలి అని పరలోకంలో ఒక తీర్పు జరిగిందంట. ఏంటి ఒకసారి మీరందరూ ఆలోచిస్తే ఒక ఒక మనకి వర్షం వచ్చిందనుకోండి, ఆ కాలుకి ఏదైనా మట్టి కడు మట్టి అంటుకుంటే ఏం చేస్తాం? వాటర్తో దాన్ని కడిగేస్తాం. ఒక బట్టకి ఏదైనా సరే ఒక మరక అంటుకుందనుకో, సబ్బుతో రకరకాల సబ్బులతోని కడిగితే అది ఏమవుద్ది, పా అది బాడీ మురికి పోతుంది. కానీ ఈ లోకంలో మనిషి పాపం పోవాలంటే ఏం చేయాలి? ఒక పరిశుద్ధమైన దేవుని రక్తం మాత్రమే ప్రతి పాపం నుండి శాపం నుండి మనల్ని విడుదల కలిగించేది యేసయ్య రక్తం మాత్రమే. ఆయన రక్తంలో అంత శక్తి ఉంది. యెషయా గ్రంథం యాభై మూడు పది, అతను అతని నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమైందంట. ఆయన అతనికి వ్యాధి కలగజేసిన అతను తాను తాను పాపహార బలిగా అర్పించడానికి తన సంతానాన్ని చే చూసేనంట. ఎందుకంటే తండ్రి తన కుమారుణ్ణి తన ఇష్టపూర్వకంగా ఇచ్చాడంట. ఈ లోకం గురించి, పాపం గురించి, నేను ఎంతో ప్రేమించిన తన కుమారుణ్ణి సిలువ యాతన, నరకం, శరీరంలో ఒక్క రక్తపు చుక్క కూడా లేకుండా మరి గెత్సెమనేలో చూసినప్పుడు, యేసుక్రీస్తు మోకాలేసి ప్రార్థన చేసినప్పుడు ఆయన కన్నీళ్లకు బదులు రక్తం చిందించాడంట. మన పాపం మిత్తమే, మన శాపం మిత్తమకే ఆయన కలువరి సిలువలో మరణించాడనమాట. ఏలి ఏలి లామా సబక్త, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. దేవుడికి తెలుసు, ఎందుకంటే నేను ఈ లోకానికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరి పాపము నుండి వారిని రక్షించాలి, విడిపించాలని కూడా తండ్రికి తెలుసు. తండ్రికి తెలిసినప్పటికీ కూడా ఏంటంటే ఈ లోకపరంగా ఒక కుమారునికి ఒక వ్యాధి వచ్చిందన్నప్పుడు, వ్యాధి కలిగింది, ఈ వ్యక్తి ఈ కుమారుడు ఎన్నో రోజులు చనిపోతాడని తండ్రితో చెప్పినప్పుడు ఆ తండ్రి ఎంత దుఃఖపడతాడండి, ఎంత వ్యాధన చెందుతాడు. ఒక రెండు నెలల్లో నీ కుమారుడు చనిపోతాడు బాబు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పినప్పుడు ఆ తండ్రి రోజు రోజు గడిచినప్పుడు ఆ తండ్రి ఎంతగా బాధపడతాడు ఒకసారి ఆలోచించండి. నా కుమారుడు ఈ రోజు చనిపోతాడేమో, ఆ రోజు చనిపోతాడేమో అని ఆ తండ్రి చాలా దుఃఖపడతాడంట. దుఃఖపడినప్పుడు ఒకగాని ఒక రోజు వచ్చినప్పుడు ఆ కుమారుడు తండ్రి కళ్ళ ముందు చనిపోయినప్పుడు ఆ తండ్రి ఏమీ చేయలేక మౌనంగా నిరాశగా మరి ఆ తండ్రి ఉండిపోయినప్పుడు మనం చూస్తాం. అలాగే తండ్రి కూడా కుమారుడు చనిపోయినప్పుడు కూడా అలాగే మౌనంగా ఉన్నారంట. శరీరం కొరటాలతో కొట్టబడినప్పుడు, వీపి నలగొట్టినప్పుడు ఆయనకి ఆయన తల మీద బంగారపు కిరీటాన్ని పెట్టుకోవాల్సిన యేసయ్య, ఒకసారి చూడండి ఫోటో, బంగారపు కిరీటాన్ని పెట్టుకోవాల్సిన యేసయ్య, బంగారపు కుర్చీలో కూర్చున్న యేసయ్య, పరలోకమందున్న యేసయ్య ముళ్ళ కిరీటాన్ని పెట్టుకొని శరీరం అంతా నలగట్టుబడిన యేసయ్యని చూస్తే మనకి ఎంత బాధ కలుగుతుందండి. సిలువ చూడండి ఒకసారి చూడ, అందరికి కనిపిస్తుంది కదండి. సింహాసనంపై ఆసీనుడు మరి బంగారపు కుర్చీలో కూర్చున్న యేసయ్య, వేలాది దూతలతో కొనియాడబడుతున్న యేసయ్య, ఇద్దరు నేరస్తుల మధ్య చూడండి ఆయన సిలువ వేయబడి ఎలా ఉన్నాడో. ఆయన ఏ నేరమైనా చేశాడా? ఆయన ఏ పాపమైనా చేశాడా? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. కాగా తన అద్వితీయ కుమారుని నీ నా పాపాల నిమిత్తము ఆయన తన కుమారుణ్ణి మన గురించి ఇచ్చేసాడనమాట. మనం నేర్చుకోవాల్సిన ఈ నాలుగో మాటలో ఏంటంటే తండ్రి ప్రేమ కనబడుతుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట వివరిస్తారండి. ప్రతి మాటలో మరి వింటా ఉంటే మనకి మనసు తెప్పరిల్లిపోద్దండి. ఎవరండి ఈ లోకంలో కుమారుణ్ణి ఇలా మరణిస్తాడు, మరి ఇలా చనిపోతాడన్నప్పుడు ఏ వ్యక్తి అండి కుమారుణ్ణి ఇంత బాధ, ఇంత వ్యాధన, మరి దేవాలయపు తెర కూడా చీలిపోయిందంట.
రెండు పాయలుగా చీలిపోయిందంట. సముద్రము కూడా చూడలేకపోయిందంట. ఆయన్ని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన్ని సిలువ వేసినప్పుడు సూర్యుడు బగమగమండే సూర్యుడు కూడా చీకటి కమ్మిందంటండి. చూడండి, ఆయన పరిశుద్ధుడు. మనం చనిపోతే ఎలా ఉన్నది అలాగే ఉంటుంది, కానీ పరిశుద్ధమైన దేవుడండి. మాటల్లో చెప్పాలంటే ఆయన త్యాగాన్ని చెప్పలేమండి. ఆయన మాటల్లో ఎంత చెప్పినా ఆయన ప్రేమ చెప్పలేమండి. తల్లి తొమ్మిది నెలలు మాత్రమే మనల్ని మోసికంటదేమో, కానీ ఆయన సిలువలో చూపించిన ప్రేమ మన పాపం మిత్తము మరి సృష్టి కూడా చూడలేకపోయిందంటే అండి. బగబగమండే సూర్యుడు కూడా నల్లగా అయిపోయాడంట. నల్లగా అయిపోయిన బాబు, నేను ఈ పరిశుద్ధమైన దేవుణ్ణి కలువరి సిలువలో వేసిన ఏసైని చూడలేనని చెప్పి సూర్యుడు కూడా చీకటి కమ్మిందంటే అండి. సృష్టి కూడా అక్కడ పక్షులు కూడా చీకటి అయిపోయిందని తన గూళ్ళకు వెళ్ళిపోయి అంటండి. ఎందుకంటే దేవుడు ఆయన మాటలో అంత శక్తి, ఆయన మాటలో అంత గొప్పతనం ఉందండి. మనం కూడా దినదినము ఆయనకు సిలువ వేయకుండా ఆయన మరణాన్ని మనం ప్రతిదినం మనం జ్ఞాపకం చేసుకుంటే ఉండేవారుగా మనం ఉండాలండి. దేవుని ప్రేమ త్యాగం ఈ లోకముల పరంగా నా గురించి ఎవరు ప్రాణం పెట్టరు, నా గురించి ఎవరు కూడా రక్తాన్ని చిందించరు, నా గురించి చనిపోయిన ఒకే ఒక వ్యక్తి యేసయ్య అని ప్రతి ఒక్కరు మరి ఆయన నామములో మరి ఉండాలండి. దేవుని పరిచర్య కొరకు మరి సమర్పించుకునే భారం ప్రతి ఒక్కరి మీద కలిగి ఉండాలండి. ఎందుకంటే దేవుని ప్రేమ అంత శాశ్వతమైన ప్రేమండి. తల్లి మరచిన తండ్రి విడిచిన నేను నిన్ను విడవను ఎడబాయనన్న ప్రేమ మన యేసయ్య ప్రేమ. ఎవరండి చెప్పేది? ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునే ప్రేమ మన యేసయ్య ప్రేమ. లాస్ట్లో దేవా దేవా నా ఆత్మను నీ చేతికి అప్పగించి ఉన్నాను అన్నప్పుడు దేవుడి ప్రేమ మరి వివరించలేని మరపురానిది. మరి నేనైతే మరి ఈ మాటలను నేనైతే చెప్పలేను అనుకున్నానండి. మరి ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఈ నోటితో మనం ఎన్నో అబద్ధాలు మాటలన్నీ పలుకుతామండి. అయినప్పటికీ మరి సేవకుడు ఇచ్చిన ఈ మాటకు మరి సేవకుడికి ఏమి ఇచ్చిన రుణాన్ని తీర్చుకోలేను. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.